నమస్తే, welcome to TV4 Telugu news. ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గౌరవ షమీం అఖ్తర్ ఏక సభ్య కమిషన్ చైర్మన్ గారికి మేము సిద్దిపేట జిల్లా ఎస్పీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కన్వీనర్లు గుడిమల్ల సత్తయ్య, యాకం శ్రీరాములు, అల్లిబిల్లి నరసింగరావు, కన్వీనర్ పోతుల మోహన్, దారస్వామి, మండల సుమన్, కరికే పరశురాములు వద్ద మమ్మల్ని అడిగితే ఏదైనా రాజ్యాంగంలో ఆర్టికల్ 341 రాజ్యాంగం ప్రకారం ఉభయ సభలో 1/3 మెజారిటీతో ఆమోదం పొంది ఆ బిల్లును గౌరవ రాష్ట్రపతి ఆమోదిస్తే ఏకసభ్య కమిషన్ చైర్మన్ గారు సానుకూలంగా స్పందించారని తెలిపారు.
జిల్లా జిల్లాకు సంగారెడ్డిలో జరిపారు కాబట్టి మెదక్, సిద్దిపేట కూడా మీ కమిషన్ రావాలి. ఆ కమిషన్ ద్వారా అక్కడున్న గ్రామాల ప్రజలకు తెలుస్తుంది. మీరు ప్రెస్ ద్వారా ఒకటే రోజు ఇచ్చి 2 గంటల సమయంలో ఈ తీర్మానాలు కావాలంటే అది సాధ్యం కాని పని. ఇది తూతు మంత్రంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మేము ఒకటే కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్గా కాదు, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మెదక్ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో మీ ఆహ్వానాన్ని మేము స్వీకరిస్తాం. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా సిద్దిపేట జిల్లాకు, మెదక్ జిల్లాకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై మాల.
జై మాల.